Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా బాగానే ఉన్నాను. ఇవాళ వీడియో చూసేద్దాం, వచ్చేయండి. ఇది నిన్న మార్నింగ్ 10 o'clock అవుతున్నప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. యూజువల్గా ఈ టైంకి నా బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిపోయి లంచ్ లేట్గా స్టార్ట్ చేస్తూ ఉంటాను. సో లంచ్ కొంచెం ఎర్లీగా ప్లాన్ చేసుకున్నాను. 3-4 డేస్ నుంచి సగ్గుబియ్యం పాయసం చేయమని ప్రణవి అడుగుతుంది. ఎలా అడుగుతుంది? Pearl sweet, pearl sweet, pearl sweet అని. ఇవి పర్ల్స్లా ఉంటాయి దాని కళ్ళకి, సో పర్ల్ స్వీట్ అంటుంది. ఎలాగో ఇది స్వీట్ చేస్తున్నాం కదా, అన్నం పప్పు కూర ఇవన్నీ ఎందుకులే, పులిహోర అంటే చాలా ఇష్టం దానికి, అందుకని పులిహోర చేసేద్దామని చింతపండు కూడా పక్కన నానపెట్టుకున్నాను. సో మీలో ఎంతమంది ఇలా ఏదైనా స్వీట్ చేసినప్పుడు సింప్లిఫై చేసేసుకుందాం వంట అని ఆలోచిస్తారు? లేదు మా ఇంట్లో అన్నం అన్నీ ఏంటంటారు థాళీ టైప్లో కావాలి, లేదంటే ఒప్పుకోరు, అలా ఏమైనా ఉందా? ఇక్కడైతే నేను ఫస్ట్ ఒక గ్లాస్ రైస్ పోసాను, మా ఇద్దరికి సరిపోతుంది అదైతే 2 పూట్లకి. నేనేం చేశానంటే మా వాచ్మెన్ కిడ్స్కి కూడా కొంచెం ఇద్దామని చెప్పి ఇంకొంచెం యాడ్ చేశాను అనమాట రైస్. అందుకే పెద్ద కుక్కర్ తీసుకున్నాను. పరవాన్నం కోసం పాలు కాచుకుంటున్నాను. నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు. సో బ్రేక్ఫాస్ట్ దోశ పిండి ఆల్రెడీ కౌంటర్ మీదే ఉంచా పొద్దున్న ప్రణవ్యకు వేసి, నా కోసం నేను బ్రేక్ఫాస్ట్ అయితే వేసుకున్నాను. నాకు అప్పుడే అనిపించాలి, ఏంటి ఈరోజు ఎంతసేపు అయినా నాకు ఆకలి వేయట్లేదు అని. నాకు ఆ బుర్రలో తట్టలేదు, నాకేదో గట్ హెల్త్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యింది అని. బ్రేక్ఫాస్ట్ తినేలోపు నేనేం చేశానంటే సగ్గుబియ్యంని నానపెట్టి ఉంచుకున్నాను కదా, అప్పుడు ఏమవుతుందంటే నానిన తర్వాత ఒకలాంటి కొంచెం పొట్టు పొట్టుగా వస్తుంది, పిండి పిండిగా. అది మొత్తం మళ్ళీ ఒకసారి కడుక్కుని మంచినీళ్ళు వేసి ఉడికించేసాను. డైరెక్ట్ పాలల్లో కూడా ఉడికించవచ్చు. నాకు పాలు కంటెంట్ ఎక్కువ ఉంటే నేను తినలేను, నాకు బ్లోటింగ్ అనిపిస్తుంది పొట్ట. సో అది కుక్కర్లు మొత్తం చక్కగా వచ్చేసాయి. అన్నం అయితే చల్లార్చుకుంటున్నాను. పులిహోర పోపు చూపిస్తున్నాను ఇక్కడ. నేను పల్లీలు వేయను, మిగతా అందరూ వేసుకునేలాగే మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేస్తా. మా అమ్మ సైడ్ పచ్చి శనగపప్పు వేస్తారు, మా అత్తగారు వేయరు అనమాట. నేను పులిహోర మా అత్తగారి దగ్గరే నేర్చుకున్నాను కాబట్టి నేను ఆవిడ స్టైలే ఫాలో అయిపోతాను, ఎందుకంటే నాకు అది టేస్ట్ బాగా నచ్చుతుంది. సో మినప్పప్పు ఆవాలు వేగాక ఎండుమిర్చి ముక్కలు చేయకుండా మా అత్తయ్య గారు ఇలాగా పొడుగ్గానే వేస్తారు. ఎందుకంటే పోపుని అన్నం మీద వేసి కలుపుతున్నప్పుడు ఎండుమిరపకాయని చేత్తో నలుపుతారు, దాంట్లో ఉన్న కారం అంతా చక్కగా పడుతుంది. ఇప్పుడు మీరు ఇందాక బాబోయ్ ఎంత నూనె వేసిందో అనుకొని ఉంటారు కదా, ఇప్పుడు ఆ నూనెలోనే నేను చింతపండు గుజ్జును ఉడికిస్తాను. అందుకే మీకు పోపు ఒక్కటి సపరేట్ చేశాను ఇక్కడ.
నేను చేత్తో చింతపండు పిసకలేను. అందుకని మిక్సీ చేసేసుకుంటాను విత్తనాలన్నీ తీసి. నాకు ఎటువంటి ఈనుపుల్లలు అవి తగలవు. చక్కగా ఇలా గుజ్జుగా అయినటువంటి మన చింతపండు గుజ్జులో బెల్లము, పచ్చిమిరపకాయలు, పసుపు, ఉప్పు ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటూ మంచిగా మన ప్యాన్‌లో ఆయిల్ సైడ్స్‌కి రిలీజ్ అయిపోయేలాగా కుక్ చేసుకుంటాను. కొంచెం అల్లం ముక్కలు కూడా యాడ్ చేస్తాను. తినేటప్పుడు మంచి క్రంచీగా తగులుతూ ఆ డైజెషన్‌కి మంచిది. చూస్తున్నారు కదా! అంతే, ఎక్కువ బెల్లం యాడ్ చేయలేదు. సో, అందరికీ వచ్చిన పులిహోరే. బట్ నేనెలా చేస్తాను అన్నది చూపిస్తున్నాను. ఇంకా గుళ్ళో చేసే పులిహోరలో మెంతిపిండిలాగా ఇలా ఏవో వేస్తారు. ఈ పులిహోరకే ఆవ పెడతారు. ఇవి 2 నేను చేయను. Because నాకు పడదు. బేసిక్‌గా పులిహోర తింటే నాకు స్టమక్ అప్సెట్ అయిపోతుంది ఆ రోజు. ఎందుకో తెలీదు. పులుపు పదార్థాలు నేను ఎక్కువ తినలేను. ఈవెన్ మీరు వీడియోస్‌లో చూస్తారు పులుసులు, సాంబార్లు, చారులు పెడతాను కదా! నేను ఉల్లిపాయ పులుసు ఇలాంటివి తినగలను. సాంబార్ ఓకే. అంతకు మించి నేను ముక్కలు పులుసు ఇవి ఎక్కువ ఎక్కువ తినలేను నేను. లైట్‌గా తినగలను అంతే. ముక్కల పులుసులో ముక్కలు తినేస్తాను నేను. నాకు టామరిండ్ ఎక్కువ తింటే నాకు ఎసిడిటీ ఫామ్ అవుతోంది. ఇప్పుడైతే ఇక్కడ సగ్గుబియ్యం చూసారా? అమ్మో! ఏంటి ఇలా అయిపోయింది మెత్తగా అనుకుంటున్నారా? పాలు వేయంగానే పర్ల్స్ అన్నీ చక్కగా కనిపిస్తాయి. చూస్తున్నారు కదా! బోబా టీలో కూడా ఇవే వాడతారండి. చక్కగా పాలు ఇంకొంచెం చూసుకుంటూ పాలు యాడ్ చేసి షుగర్ యాడ్ చేసుకున్నాను. దీంట్లోకి గంజికంపే కొడుతుంది ఇది ఫ్రాంక్లీ స్పీకింగ్. అంత టేస్టీగా ఉండదు. బెల్లం వేస్తే మా అమ్మాయి తిందు. పంచదార వేస్తే మీరందరూ అన్‌హెల్దీ సుచిత్ర అని రాస్తారు. అందుకని నేను పచ్చకర్పూరం అండ్ ఏమంటారు యాలకులు దంచి వేశాను. పైగా ఏ నట్స్ అయినా వేస్తే నాకు చాలా ఇష్టం. నట్స్ వేస్తే మా అమ్మాయి తినదు. ఈ జస్ట్ ఏదో పాలల్లో సగ్గుబియ్యం తినడాని కోసం ఈ రెసిపీ అన్నమాట. పరమాన్నం అయిపోయింది. అన్నం చల్లారింది. చింతపండు గుజ్జు కూడా చక్కగా ఉడికింది. వేసి చక్కగా గరిటతో కలిపి మీ ముందు చేత్తో కలుపుతూ అంత వేడి పట్టుకోలేక ఫ్యాన్ కింద తీసుకెళ్ళి కలిపేశాను. యమ్మీ టేస్టీ పులిహోర అయితే నిన్న అద్భుతంగా వచ్చిందనమాట. మా అమ్మాయి సూపర్ హ్యాపీ. దాని 2 ఫేవరెట్ ఫుడ్ ఐటమ్స్ పెట్టేటప్పటికి.
హమ్మయ్య! ఏడవకుండా తినేస్తుందిలే లంచ్, అన్నం వద్దు అనకుండా అని చక్కగా ఫుడ్ అంతా పెట్టి ఒక 2:00కి 3:00 మధ్యలో వీడియో రిలీజ్ చేశాను కదా నిన్న. వీడియో పెట్టిన తర్వాత అది స్కూల్ నుంచి వచ్చేటప్పటికే రివిజన్ పేపర్ సెట్ చేశానన్నమాట. ఇంట్లో ఒక నోట్బుక్లోనే దానికి రాయిస్తున్నాను. నాకు ఏ సబ్జెక్ట్తోనూ ప్రాబ్లం లేదు. తెలుగు విషయంలో విపరీతమైన ఇరిటేషన్, కోపం తెప్పిస్తుంది. మిగతావన్నీ 25, 25లు, 24లు అలా వచ్చిన తెలుగు 20, 23 హైయెస్ట్ వచ్చింది ఒకసారి అంతే. దాని కెరియర్ ఏమంటారు, కెరియర్ హైయెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకో తెలియదు, దానికి ఇష్టం ఉండదు తెలుగు. మేమేమైనా తప్పు చేసామా అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఛీ, మదర్ టంగ్ రాకపోతే ఎలా? రాక కాదు, ఆన్సర్లు అన్నీ వచ్చు. రాసేటప్పుడు టాకీ దాకి, అమ్మ అది టొమాటో టానా దండాలో దానా, తబలాలో తానా టొమాటోలో టానా, డబ్బాలో డానా దండాలో దానా ఇలా అడుగుతుంది. ఎగ్జామ్లో ఎవరు చెప్తారమ్మా అంటే నేను థింక్ చేసి రాసిస్తానమ్మా. తా బేలుకి తా వేలు, అది బెంగాలీ వాళ్ళ వాబా ప్రొనౌన్సియేషన్ వచ్చు దానికి. నేను చాలా కష్టపడుతున్నాం ఈ సమ్మర్ హాలిడేస్లో. ఎలా అయినా సరే నేను దాంతో తెలుగుని ఉచ్చారణ విని రాసేలాగా సౌండ్ మన ఫోనిక్స్ ఇంగ్లీష్లో లాగా ప్లాన్ చేసుకుంటున్నాను. మొత్తానికి కింద పడి మీద పడి కుస్తీ పట్టి సమ్హౌ ఒక 2 to 3 hours, మధ్యాహ్నం ఒక గంట, సాయంత్రం ఒక 2 గంటలు కూర్చోబెట్టాను, ప్రాక్టీస్ చేయించాను. దేవుడి దైవాధీనం ఇంకా అని వదిలేశాను. మొత్తానికైతే డిన్నర్కి కూడా అవే కదా కామన్గా, ఇంకా వంట పనులు ఏం లేవు. ఏమైనా చిన్న చిన్న చోర్స్ ఉంటే ఫినిష్ చేసుకుని శుభ్రంగా పడుకున్నాం తినేసి. తర్వాత ఏం జరిగిందంటే రాత్రి 1 గంటకి నాకు చాలా సివియర్ స్టమక్ పెయిన్ వచ్చింది. ఏమైపోతుందో ఏంటో అనుకున్నా. తీరా చూస్తే ఎసిడిటీ ఫామ్ అయిపోయి మోషన్స్ స్టార్ట్ అయిపోయాయి. సారీ, ఇది యూట్యూబ్లో చెప్పాలనుకోలేదు. అందుకే నేను ఎక్కువ చింతపండు పులిహోర మీకు కనపడదు వీడియోస్లో. మార్నింగ్ టైం మీకు లెమన్ రైసే చూపిస్తూ ఉంటా. ఏంటి సుచిత్ర తెల్లవారు 2ంటికి వీడియో స్టార్ట్ చేసావా అంటే, రెండింటప్పుడు నేను ఎలాగో నిద్రపోలేదు కదా, ప్రణవ్య పాపం కదిలి ఏడుస్తుంది నిద్రలో. ఏంట్రా అంటే నిన్న 7:30కే అన్నం పెట్టేశాను, పెరుగు అన్నం విత్ బనానా తింది. ఇంకా నైట్ నేను పాలు ఇవ్వనమ్మా, పెరుగు తిన్నావు కదా అని ఎర్లీగా పడుకోపెట్టేశాను 9 లోపే. దానివల్ల పాపం ఆకలేసినట్లుంది, కదిలింది. నాకే జాలేసి ఇంక అప్పుడు పాలు కాచి గబగబా చల్లారాలంటే వెడల్పు గిన్నెలో తీసుకుని ఫ్యాన్ కింద 2 సార్లు అటు ఇటు అంటే చక్కగా మనకి ఆరిపోతుంది. మళ్ళీ దీనికి ఒక నీళ్ళ గిన్నె సెటప్ ఇదంతా చేయక్కర్లేదు. సో పాలు దానికి కల్పించిన తర్వాత నాకు నిద్ర పట్టలేదు. అప్పుడు గుర్తొచ్చింది, అరే మనము ఆ మధ్య సంతకెళ్ళి చౌరింగులు కొన్నాం కదా, మన వాళ్ళకి షేర్ చేయలేదు అని. సో చూస్తున్నారు కదా, ఇవి కంప్లీట్గా మిర్రర్ వచ్చి కుందన్ కాదు, ఇవి మిర్రర్ జుమ్కి. చీరల మీదకి బాగుంటాయి, డ్రెస్సుల మీదకి బాగుంటాయి. వెస్టర్న్ వేర్ కాకుండా నార్మల్గా ఎథ్నిక్ మీదకి బాగుండేలాగా కొనుక్కున్నా. మల్టీ కలర్ అవన్నీ ఉన్నా కానీ నాకు ఈ మిర్రర్ది చాలా బాగా అనిపించింది. సో కోటి అటు సైడ్ మీకు ఇవి రీజనబుల్గా దొరుకుతాయి. సంత కదా, వాళ్ళు ఎక్కువ ప్రైస్ చెప్పారు, 150 రూపీస్, నో బార్గెయిన్. ఇవి బుట్టలు బాగా అనిపించాయి. చిన్నప్పుడు మనకి ఎగ్జిబిషన్లో చాలా సార్లు కొనుక్కునే వాళ్ళం మల్టీ కలర్. అవి హోల్ రౌండ్ బుట్ట. ఇదేంటంటే వెనకాల ఇలాగా నెట్టెడ్ లాగా జాలీ జాలీగా వచ్చింది, కన్నాలు కన్నాలుగా. ఫ్రంట్ సైడ్ మాత్రమే ఇలాగా ఎనామిల్ వేసి ఉందన్నమాట. నాకు అన్ని కలర్స్లో కల్లా ఈ కలర్ నచ్చింది. ఇదైతే అన్ని డ్రెస్సెస్కి సూట్ అవుతాయి అనిపించింది. And I paid 60 rupees for this. తప్పదు, ఏం చేస్తాం, నచ్చినప్పుడు కొనేసుకోవడమే. ఇప్పుడు కోటి వెళ్ళాలంటే ఆటోకి అవుతుంది కదా, అందుకని. నెక్స్ట్ ఇంకొకటి కొనుక్కున్నాను, నాకు బాగా నచ్చింది ఇది. ఇందులో ఇంకొక కలర్ ఉంది కానీ నాకు దానికంటే బ్లాక్ అయితే బాగా అనిపిస్తుంది, అన్నిటికీ కామన్గా ఉంటుంది అని. మోడల్ బాగుంది. ఇందులో ఏముంది అనుకుంటున్నారా? కింద చూడండి, ఇలా మూన్ షేప్లా వచ్చిందా, దాని మీద ప్రింట్ బాగా వచ్చింది. ప్రింట్ కూడా కాదు, అది చెక్కినట్టు ఉందన్నమాట. సో ఇది 50 రూపీస్. మరి నేను కొనుక్కుంటే మా అమ్మాయి ఊరుకుంటుందా? మా అమ్మాయికి చెవులకి హోల్ పెద్దది పియర్సింగ్ చేయించి కాడలువి కుట్టించాను కానీ అది తీయించి ఇలా స్టైల్గా పెట్టుకోవాలంటారు. I'm like no, a big no. అమ్మా you always do that, నువ్వు 3 కొనుక్కున్నావు అమ్మా. నేను 3 కొనుక్కుంటే ఏమైందమ్మా, నీకు ఇవి తర్వాత దాచిపెట్టి ఇస్తాలే అంటే నేను కాలేజ్కి వెళ్ళినప్పుడు ఇవ్వాలి అని. సో ఎప్పుడో జూన్లో వచ్చే బర్త్డేకి ఇది కొనుక్కుంది, క్రౌన్ హెయిర్ బ్యాండ్, 100 రూపీస్. ఈ మధ్య నాకు వీటి రియల్ ప్రైజెస్ బయట తెలిసి ఇలాగా ఎక్కువ పెట్టుకునేటప్పుడు బాధ వస్తుంది. So last year school function UKG అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ రోజ్ గోల్డ్ కొనుక్కుంది ఇవి. సో ప్రణవ్యకి సరిపోతే మీరు తీసుకోండి, మేము మళ్ళీ తెచ్చుకుంటామన్నారు. పాపం సార్ అప్పుడు వాళ్ళు ప్రణవ్యకి సరిపోలేదు. ఈవెన్ వాళ్ళు 100కే కొన్నారంట అప్పుడు. ఈవెన్ ఇవి వైట్ మెటల్ బ్యాంగిలే, ఇది 100 రూపీస్ అనమాట. సో 2 o'clock లేచి ఇది రికార్డ్ చేశాను నేను. ఇలా ఉంటే అప్పుడప్పుడు హెల్త్ బాగాలేనప్పుడు చేసే పనులు to divert myself. That's all for today. Thank you for watching. Do like, share, comment and subscribe.